రెండేళ్లకు పైగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతుంది. విరామం లేకుండా ఉక్రెయిన్పై రష్యా దాడులతో విరుచుకుపడుతుంది. దీంతో రష్యాపై ప్రపంచ దేశాలు ఆంక్షలు విధిస్తున్నా పుతిన్ వెనక్కి తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో భారత్ ప్రధాని రష్యాలో పర్యటనకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మోదీ త్వరలో రష్యాకు వెళ్లనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే మోదీకి రష్యా ఆహ్వానం పంపగా ఇరు దేశాల మధ్య వార్షిక చర్చల కోసం మోదీ వెళ్లనున్నారు. మరోవైపు మోదీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన సమయంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సైతం తమ దేశంలో పర్యటించాలని మోదీని కోరారు. దీంతో ఇప్పుడు మోదీ రష్యాతో పాటు ఉక్రెయిన్ కూడా వెళ్తారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ తటస్థ వైఖరిని అవలంబిస్తోంది. యుద్ధం భీకరంగా సాగుతున్న నేపథ్యంలో భారత ప్రధాని మోదీ రష్యాలో పర్యటించనున్నట్టు తెలుస్తోంది. భారత్ రష్యా మధ్య వార్షిక చర్చల కోసం ప్రధాని మోదీ రష్యా వెళ్లనున్నట్టున్నారు. మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మోదీ తొలి విదేశీ పర్యటన కోసం ఇటలీ వెళ్లారు. అక్కడ జరిగిన జీ సెవెన్ దేశాల సదస్సుకు మోదీ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. అయితే ఆ తర్వాత పర్యటన రష్యాకేనని తెలుస్తోంది. మోదీ చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో రష్యాలో పర్యటించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత ఆయన రష్యాలో పర్యటించనుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఈ పర్యటన ఒక రోజు మాత్రమే ఉండనున్నట్లు సమాచారం. పర్యటన వివరాలను ప్రభుత్వ వర్గాలు ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. మోదీ పర్యటనకు సంబంధించి రష్యా నుంచి బహిరంగ ఆహ్వానం ఉందని, పుతిన్తో మోదీ సమావేశం ఉంటుందని మార్చిలోనే క్రెమ్లిన్ ప్రకటించింది. మోదీ రష్యా పర్యటనపైన పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే క్రెమ్లిన్ మాత్రం మోదీ పర్యటన రష్యాలో ఉంటుందని చెబుతోంది. ఇక భారత్లో జరిగిన జీ ట్వంటీ సదస్సుకు పుతిన్ హాజరవ్వలేదు. దీనిపై ఆయన గతంలోనే స్పష్టతనిచ్చారు. సమావేశాల సమయంలో స్నేహితులకు ఎందుకు సమస్యలు సృష్టించాలనే ఉద్దేశంతో తాను భారత్ పర్యటనకు దూరంగా ఉన్నానని పుతిన్ తెలిపారు. మోదీ పర్యటన కోసం రష్యాలో ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. పర్యటన తేదీ ఖరారైన తర్వాత ఇరు దేశాలు దీనిపై అధికారిక పర్యటన చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉండగా ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రారంభించినప్పటి నుంచి భారత్ ఆచితూచి వ్యవహరిస్తోంది. అమెరికా సహా అనేక దేశాలు రష్యాపై ఆంక్షలు విధించినప్పటికీ భారత్ మాత్రం రష్యా నుంచి చమురును కొనుగోలు చేస్తోంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో పశ్చిమ దేశాల నుంచి వచ్చిన ఒత్తిడిని సైతం తట్టుకుని భారత్ స్వతంత్ర వైఖరిని ప్రదర్శిస్తోంది. చర్చలు, దౌత్య మార్గాల ద్వారానే ఇరు దేశాల మధ్య తలెత్తిన సమస్యలు పరిష్కరించుకోవాలని ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్ అధ్యక్షులకు భారత్ సూచిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో రష్యా వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితిలో జరిగిన ఓటింగ్కు పలుమార్లు భారత్ దూరంగా ఉంది. భౌగోళిక రాజకీయ పరిస్థితులు ఎలా మారినా భారత్తో తమ స్నేహపూర్వక సంబంధాలు కొనసాగుతాయని గతంలోనే పుతిన్ స్పష్టం చేశారు.
ఉక్రెయిన్ పరిణామాలపై తాను మోదీతో చర్చించినట్టు తెలిపారు. ఈ సమస్యను శాంతియుత పరిష్కారం కోసం భారత్ ప్రయత్నిస్తుందని, మోదీ తన వంతు కృషి చేస్తారని తనకు తెలుసన్నారు. ఇక తన స్నేహితుడు మోదీని కలవడం తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని, ఆయన రష్యాకు వస్తే వర్తమాన అంశాలు, రెండు దేశాల సంబంధాల బలోపేతం గురించి మాట్లాడుకునే అవకాశం ఉంటుందన్నారు. అందుకే మోదీ రష్యాలో పర్యటించాలని పుతిన్ కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మోదీ కూడా రష్యా వెళ్లనున్నట్లు తెలుస్తోంది. భారత ప్రధాని మోదీ రష్యాలో పర్యటన ఇప్పుడు కీలకంగా మారింది. మరోవైపు భారత ప్రధానిగా మోదీ మూడోసారి బాధ్యతలు చేపట్టిన సమయంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మోదీకి అభినందనలు తెలిపారు. మోదీతో మాట్లాడిన విషయాన్ని ఆయన అప్పట్లోనే ఎక్స్ వేదికగా తెలిపారు. వీలున్నప్పుడు మోదీ ఉక్రెయిన్లో పర్యటించాల్సిందిగా తాను కోరుకున్నట్టు తెలిపారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో భారత్ ప్రాముఖ్యత, పాత్రను ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారన్నారు జెలెన్స్కీ. అన్ని దేశాల్లో శాంతి నెలకొల్పేందుకు అందరం కలిసి పనిచేయడం ఎంతో కీలకమన్నారు. అయితే మోదీ ఇటలీ వెళ్లిన సమయంలోనూ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. అయితే జెలెన్స్కీతో భేటీ తర్వాత ట్వీట్ చేసిన మోదీ తమ చర్చలు చాలా ప్రొడక్టివ్ గా జరిగాయన్నారు. ఉక్రెయిన్తో ద్వైపాక్షిక సంబంధాలను మరింత పటిష్టం చేసుకునేందుకు భారత్ ఆసక్తిగా ఉందని తెలిపారు. చర్చలు దౌత్యం ద్వారానే ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న వివాదంలో శాంతికి మార్గమని భారత్ విశ్వసిస్తుందని నరేంద్ర మోదీ తెలిపారు. ఇక వీరిద్దరి మధ్య జరిగిన భేటీలో రష్యాతో జరుగుతున్న ఘర్షణకు సంబంధించి పలు అంశాలను నరేంద్ర మోదీకి జెలెన్స్కీ వివరించినట్టు తెలిసింది. ఓవైపు రష్యాతో సత్సంబంధాలు కొనసాగిస్తూనే భారత్ ఉక్రెయిన్తోనూ ద్వైపాక్షిక సంబంధాలను పటిష్టం చేసుకునేలా చర్యలు తీసుకుంటోంది. ఇటీవల స్విట్జర్లాండ్లో జరిగిన అంతర్జాతీయ శాంతి సదస్సుకు భారత్ నుంచి ప్రతినిధి హాజరయ్యారు. ఈ సదస్సులో ముఖ్యంగా ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం చర్చ జరిగింది. అయితే స్విస్ శాంతి సాధన సదస్సు సంయుక్త ప్రకటనపై భారత్ సంతకం చేయలేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వెంటనే ముగిసిపోవాలని భారత్ బలంగా కోరుకుంటున్న మాస్కోతో ద్వైపాక్షిక బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవడానికి సిద్ధంగా లేదు. దీంతో ఇప్పుడు మోదీ రష్యాతో పాటు ఉక్రెయిన్లో కూడా పర్యటిస్తారా లేదా కేవలం రష్యాలో పర్యటన ముగించుకుని తిరిగి వస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది.